నమస్తే, welcome to iNews. ఈ క్షణం దేశ ప్రధాని నుంచి సామాన్య పౌరుడి వరకు అంతా యావత్ దేశం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ను ఆసక్తిగా గమనిస్తుంది. దేశంలోనే ప్రస్తుతం మోస్ట్ పాపులర్ సెలబ్రిటీగా పవర్ స్టార్ మారిపోయారు. గూగుల్ ట్రెండ్స్ లో 100కు 100% నెటిజన్లు పవన్ గురించే వెతికినట్లు రికార్డులు నమోదయ్యాయి. 2024 ఎన్నికల ఫలితాలు వెలువడిన జూన్ 4 నుంచి ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన జూన్ 12వ తేదీ వరకు నెటిజన్లంతా పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కనపరిచారు. దేశంలోని మీడియా అంతా పవన్ కథనాలను రాయడానికి ఎక్కువ తపన పడింది. ఇక దశలో దేశంలోనే మోస్ట్ పాపులర్ పర్సనాలిటీ అయిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, షారుఖ్ ఖాన్, Virat Kohili, దీపికా పదుకొనే కన్నా పవన్ గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఎక్కువ ఆసక్తి చూపారు.
28 ఏళ్ల పాటు శ్రమించి 29 సినిమాల్లో నటించినా రాని పేరు ప్రఖ్యాతలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు ఒక్క విజయంతో ఒడిలో వచ్చి పడ్డాయి. ఇప్పుడు దేశంలో మోస్ట్ పాపులర్ సెలబ్రిటీగా పవన్ కళ్యాణ్ మారిపోయారు. 2019 ఎన్నికల్లో తాను స్వయంగా పోటీ చేసిన 2 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓడిపోయి రాజకీయాలకు పనికిరాడు అని అంతా నిర్ధారించిన ఆ కొణిదెల మణిదీపమే ఇవాళ 100% స్ట్రైక్ రేటు సాధించి దేశం దృష్టిని ఆకర్షించాడు. 2024 పార్లమెంట్ ఎన్నికలతో పాటు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన అద్భుత విజయమే పవన్ కు ఇంతటి క్రేజ్ తెచ్చిపెట్టింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు వరకు ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ ను పొగడతలతో ముంచెత్తేయడంతో పవన్ స్థాయి ఎక్కడికో వెళ్లిపోయింది. జూన్ 4న ఫలితాలు వెలువడిన రోజు జనసేన తాను పోటీ చేసిన మొత్తం 21 అసెంబ్లీ సీట్లను, 2 పార్లమెంటు సీట్లను గెలుచుకుంది. దీంతో 100% స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పార్టీగా దేశ చరిత్రలో జనసేన సగర్వంగా చోటు సంపాదించుకుంది. దీంతో అప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన పవన్ కళ్యాణ్ క్రేజ్ దేశమంతా పాకింది. జనసేన అధినేత గురించి గూగుల్లో సెర్చ్ చేయడం అప్పుడే ప్రారంభమైంది. ఏపీలో తమ కూటమి గెలవడానికి పవన్ పడిన కష్టమే కారణమని చంద్రబాబు ప్రకటించడంతో పవర్ స్టార్ ఇమేజ్ మరింత పెరిగిపోయింది. ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ సమావేశంలో సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నోటి నుంచి వచ్చిన ప్రశంస పవన్ రేంజ్ ను ఆకాశమంత చేసింది.
यहाँ दिखता है नहीं पवन, ये पवन नहीं, ये आंधी है।
దేశ ప్రధాని పవన్ ను తుఫాన్తో పోల్చడంతో జనసేనాని దేశ రాజకీయ చిత్రపటంలో ప్రముఖంగా నిలిచారు. ఆనాడు మొత్తం నెటిజన్లంతా అసలు ఎవరీ పవన్ కళ్యాణ్, ఆయన గొప్పతనం ఏంటి అని గూగుల్లో సెర్చ్ చేయడం ప్రారంభించారు. జూన్ 12న ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే వరకు గూగుల్ ట్రెండ్స్ లో పవన్ కళ్యాణ్ నిలిచారు. ఈ వారం రోజుల సమయంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లోని నెటిజన్లంతా 100కు 100% మంది పవన్ కళ్యాణ్ కోసం సెర్చ్ చేశారు. గూగుల్ ట్రెండ్స్ లో ఇంట్రెస్ట్ ఓవర్ టైం కేటగిరీలో పవన్ కళ్యాణ్ కు 100కు 100% హిట్స్ వచ్చాయి. తెలంగాణలోని 51% మంది నెటిజన్లు పవన్ కళ్యాణ్ పేరును బ్రౌజ్ చేశారు.
దేశంలోని మొత్తం 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎంతో కొంత శాతం మంది పవన్ గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపారు. ఇదే సమయంలో దేశంలో గత 10 ఏళ్ల నుంచి మోస్ట్ పాపులర్ పొలిటీషియన్ గా ఉన్న నరేంద్ర మోదీని కూడా పవన్ దాటేశారు. ఆంధ్రప్రదేశ్లో పవన్ గురించి 100% నెటిజన్లు సెర్చ్ చేస్తే మోదీ గురించి కేవలం 79% మంది వెతికారు. బాగా పాపులర్ అయిన సినీ స్టార్లు షారుఖ్ ఖాన్, దీపికా పదుకొణె, అలియా భట్, క్రికెటర్ Virat Kohili కన్నా తెలుగు నెటిజన్లు పవర్ స్టార్ గురించి ఎక్కువ బ్రౌజ్ చేశారు. నేషనల్ మీడియా కూడా ప్రతిరోజు పవన్ గురించిన వార్తలు ప్రసారం చేశాయి. తెలుగు మీడియా అయితే ప్రతి బులెటిన్లో పవర్ స్టార్ వార్త ఖచ్చితంగా ఉండేటట్లు జాగ్రత్త పడింది. పవన్ కళ్యాణ్ను ప్రధాని మోదీ తుఫాన్తో పోల్చిన వీడియో యూట్యూబ్లో కోటాను కోట్ల వ్యూస్ సంపాదించి పెట్టింది. మొత్తం నెటిజన్లలో ఆ వీడియో చూడని వారు లేరని ఒక స్టడీలో తేలింది. చిరంజీవి ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్లి పెద్దలకు పాదాభివందనం చేసిన వీడియో కూడా బాగా వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ గురించి చంద్రబాబు మాట్లాడిన మాటలు చాలా మంది చాలాసార్లు చూశారు. దేశవ్యాప్తంగా ఇంతటి క్రేజ్ సంపాదించిన సినీ స్టార్ సమకాలీన రాజకీయాల్లో మరెవరూ లేకపోవడం గమనార్హం. తమిళనాడులో జయలలిత, ఎంజీ రామచంద్రన్, తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ తర్వాత రాజకీయాల్లో విజయవంతమైన అరుదైన నాయకుడిగా కూడా పవన్ కళ్యాణ్ కు గుర్తింపు లభించింది. రాజకీయాలు తనకు పడవని తప్పుకున్న చిరంజీవి కలను తమ్ముడు పవన్ నెరవేర్చారని అభిమానులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు.